Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాం. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది హైదరాబాద్ రోడ్డుకి సంతోష్ నగర్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది థర్టీ ఇంటూ ఫార్టీ సైజులో మన ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వీడియో టోటల్గా చూడండి. ఎలివేషన్ చూస్తున్నారు చూడండి. దీనికి బోరు, సంపు, అప్రూవల్ అన్నీ ఉంటుంది. మీకు లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది కాబట్టి మీకు లోన్ కూడా వచ్చేస్తారు సార్. మీరు చూస్తున్నారు చూడండి, చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. వరండా ఏరియాలో మీకు పీవీసీ డెక్లెమ్స్తో మనకి పీవీ పిఓపి డిజైన్స్ కూడా జరిగింది. ఇక్కడ వరండా పక్కన వచ్చేసి మెయిన్ డోర్ పక్కన మీ స్టెప్స్, స్టెప్స్ కింద ఒకటి కామన్ బాత్రూమ్ వస్తుందండి. పైన మీరు కవర్ చేసి ఉన్నారు రేకుతో, అంటే వాటర్ కిందకి రాకుండా పెట్టడం జరిగింది. ఇది స్టెప్స్, స్టెప్స్ కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. దీనికి బోర్ ఉంది, మీకు ఇక్కడ మీటర్ కూడా చూపిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్ ఉంది కూడా మీకు కాంపౌండ్ చూపిస్తున్నాను. ఇది వరండాలో వచ్చేసి ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇవ్వడం జరిగిందండి. Main door teak Indian teak wood అండి. ఆపోజిట్లో వచ్చేసి టీవీ షోకేస్ ఏరియా, టెక్స్చర్ వాల్తో మనకి మంచి డిజైన్తో కనబడుతుంది. మీకు ఇది వుడ్ వర్క్తో ఉంటుందండి. ఫ్లోరింగ్ వచ్చేసి హాల్, ఇది ఫ్లోరింగ్ గ్రానైట్ అండి. గ్రానైట్ మీకు లైటింగ్ ఫెసిలిటీస్, పిఓపి డిజైన్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్లో ఉందండి ఇల్లు. పక్కనే మీకు డైనింగ్ ఏరియా. ఇక్కడ లోపల పోతే ఆపోజిట్లో ఎదురెదురుగా మనకి రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. విండోస్ వచ్చేసి పీవీ ఈ స్లైడింగ్ విండోస్ అండి. దీనికి పిఓపి బెడ్రూమ్ కూడా పిఓపి చేయడం జరిగింది. వుడ్ వర్క్ ఫినిషింగ్ చేసినారు, చూస్తున్నారు చూడండి. వుడ్ వర్క్ ఫినిషింగ్ కూడా బాగుంది. ఇది స్లైడింగ్ టైప్లో పెట్టారు.
ఇక్కడ పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి ఇది డోర్ పక్కనే మీకు వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది చూస్తున్నారు, ఇండియన్ టాయిలెట్ కాదు, ఇది వెస్ట్రన్ టాయిలెట్ ఇస్తారు. మీకు ఇండియన్ టాయిలెట్ కావాలంటే కూడా మీకు అరేంజ్ చేసుకునే అవకాశం ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి ఎక్కువ శాతం వెస్ట్రనే ఇస్తారు. ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ అండి. విండోస్ మీకు స్లైడింగ్ విండోస్ విత్ నెట్ జాలరీతో ఉంటుందండి. ఇది రెండో బెడ్రూము. రెండో బెడ్రూమ్కి వుడ్ వర్క్ మీరు చూస్తున్నారు. ఇది కూడా స్లైడింగ్ టైప్లో ఇచ్చారండి. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టడానికి కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూము. రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూము. దీనికి కూడా మీకు వెస్ట్రనే ఇవ్వాలని ప్లాన్ చేశారు. ఒకవేళ ఇండియన్ కావాలంటే కూడా ఇండియన్ చూసుకో తీసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు. మీకు ట్యాప్ కనెక్షన్స్ ఒకటే ఇవ్వాలి, మిగతా చిన్న చిన్న వర్క్ మాత్రమే ఉందండి. రెడీ టు మూవ్లో ఉంది ఇల్లు. మీకు రిజిస్ట్రేషన్ చేసే టైం కల్లా చిన్న చిన్న వర్క్ ఏదైనా ఉంటే కూడా కంప్లీట్ చేసిస్తారు. మీకు ఆపోజిట్లో ఒకటి పూజ గది చూస్తున్నారు చూడండి. మీకు ఉత్తరానికి కూడా ఒక డోరు చూస్తున్నారు. హాల్లో మనం చూస్తున్నాము. ఆపోజిట్లో వచ్చేసి సపరేట్గా పూజ గది ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ కూడా మీకు రావడం జరిగింది. కిచెన్లో కూడా మీకు వుడ్ వర్క్, ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్స్ అనేది ఇది ఇది ఒక డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ పూజ గదికి అటాచ్ కాకుండా మీకు కిచెన్ కూడా మీకు అందంగా తీర్చిదిద్దడం జరిగింది. మీకు గ్రానైట్ మంచి చేసినారు. వుడ్ వర్క్ కూడా ఫినిషింగ్ మంచి కంప్లీట్ చేసినారండి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి మీరు బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను అండి. దీని ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. మనకి థర్టీ ఇంటూ ఫార్టీ సైజు ఇల్లు. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మీకు వెంటిలేషన్ కానీ, బెడ్రూమ్లో వెంటిలేషన్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఒకటి మెయిన్ వాల్ కూడా మీకు టెక్స్చర్ వాల్ ఇవ్వడం జరిగింది. అలాగే మీకు టీవీ షోకేస్ ఏరియా ఇవన్నీ చూస్తున్నారు. మనకి ఉత్తరానికి కూడా ఒక డోరు ఇవన్నీ మీకు చాలా అందంగా వచ్చిందండి. ఇల్లు కూడా చాలా బాగుంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. ఇది ఉత్తరానికి కూడా మెయిన్ డోర్ వచ్చేసి సేఫ్టీ గ్రిల్తో మీరు చూస్తున్నారు. ఇది మెయిన్ డోర్ ఇవన్నీ మీరు చూస్తున్నారు.
సో ఇల్లు కూడా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వ అవ్వండి. మీరు ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చితే మీ బంధుమిత్రులకు కానీ మీకు ఎవరైనా కొనే వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కూడా ఇది వీడియో షేర్ చేసి వాళ్ళకి కొనే విధంగా మీరు ప్రోత్సహించండి. మంచి ఇల్లు అండి. చుట్టూ కాంపౌండ్ అని చూపిస్తున్నాను. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఈ ఉత్తరానికి సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ గేట్స్ ఇవన్నీ చూస్తున్నారు. ఓకే, మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా లాంటి వాళ్ళని ప్రోత్సహించండి. Thank you.